ఓం నమః శివాయ, శ్రీ మాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఎంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, చాలామంది మిత్రులు ఈ మధ్యకాలం మెయిల్స్లో ఒక రెగ్యులర్ క్వశ్చన్ అడుగుతున్నారు. శ్రీనివాస్ గారు, మేము ఇంటి దగ్గరే ఉంటున్నాం, మేము చేసుకోగలిగే పరిహారాలు మాత్రమే చెప్పండి, ఎందుకంటే వస్తువుల గురించి అయితే మేము తెచ్చుకోలేము అని చాలామంది మిత్రులు మెయిల్స్ అడగడం జరిగింది. ఈరోజు మనం ఒక అద్భుతమైన ఉపాయాన్ని తెలుసుకుందాం. ఈ ఉపాయం చేయడం వల్ల మనకి మంచి ఫలితాలు వస్తాయి, చాలా మంచి ఫలితాలు వస్తాయి. ఎందుకంటే ఈ ఉగాది తర్వాత నుంచి మనందరి జీవితంలో ఒక మంచి మార్పు రావడానికి అవకాశం ఉంది. అలాగే మనందరం కూడా ఇప్పుడు ప్రజెంట్ కాలం యొక్క దీనివల్ల అందరం ఇళ్లలోనే ఉంటున్నాం. ఈ ఉపాయం చేస్తే ఆడవారైనా మగవారైనా సరే మంచి ఫలితాలు పొందడానికి అవకాశం ఉంటుంది. మనం ఈరోజు ఎలా చేస్తే ఎలాంటి ఫలితాలు వస్తాయో తెలుసుకుందాం. ఈ ఉపాయాన్ని అష్టమి రోజున చేయాలి. ఎవరైనా సరే మనకి 20 మార్చి తర్వాత, అంటే ఉగాది తర్వాత నుంచి మనకి చైత్ర నవరాత్రులు స్టార్ట్ అవుతాయి. అంటే మనకి ఎలాగైతే అమ్మవారి నవరాత్రులు చేసుకుంటామో, దసరా చేసుకుంటామో, అలాగే చైత్ర మాసంలో కూడా నవరాత్రులు వస్తుంటాయి. ఈ నవరాత్రుల్లో మన ఇష్టదైవానికి లేదా మన కులదైవానికి ఈ నవరాత్రులప్పుడు మనం పూజ చేసిన, ఆరాధించిన మంచి ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. ఇప్పుడు మనం అష్టమి రోజున ఈ ఉపాయాన్ని చేస్తే ఎలాంటి ఫలితాలు వస్తాయో తెలుసుకుందాం. ప్రతి నెలలో కూడా అష్టమి వస్తుంది. అలా ఈ ఉపాయాన్ని 8 అష్టమి తిథుల్లో చేసుకోవాలి. ఈ ఉపాయం చేయడం వల్ల మీరు కోరుకున్న కోరికలు నెరవేరుతాయి. మీకు ఎటువంటి సమస్య ఉన్నా బయటపడతారు. ఆర్థిక సమస్య, మానసిక సమస్య, వివాహ సమస్య, ఎలాంటి సమస్య నుంచైనా బయటపడతారు. అలాగే మీ మీద ఎలాంటి తంత్రమంత్ర ప్రయోగాలు జరిగినా అవి మీ మీద పనిచేయవు. ఈ ఉపాయాన్ని చేసుకోవడానికి, మనం ఆచరించడానికి మెయిన్ కారణం ఏంటంటే, ఇది మన ఇంట్లో దొరికే వస్తువులే, మన నిత్యం ఉపయోగించే వస్తువులతోనే ఈ ఉపాయాన్ని చేసుకోవచ్చు. మిత్రులారా, చాలామంది మిత్రులు ఈ మధ్య కాలంలో అడుగుతున్నది ఏంటంటే, శ్రీనివాస్ గారు మా ఇంట్లో కూడా చేసుకోవాలి, మాకు ఫలితం కావాలి అని అడుగుతున్నారు. మన ఇంట్లో ఉండి ఇప్పుడు చేసుకునే ఉపాయాలు నేను చాలా ఉపాయాలు చెప్పడం జరిగింది. మీరు ఎవరైనా సరే కొత్తగా ఈ వీడియో చూసేవారు ఎవరైనా సరే నా వీడియోస్లోకి వెళ్ళండి. అనేక రకాల ఉపాయాలు, అనేక రకాల సమస్యల మీద నేను చెప్పడం జరిగింది. మీరు ప్రయత్నం చేయండి, ఖచ్చితంగా మీకు ఫలితాలు వస్తాయి. ఇంట్లో దొరికే పోపుల డబ్బాలో కావచ్చు, మన దేవతా మందిరంలో ఉన్న వస్తువులతోనే ఈ ఉపాయం చేసుకోవచ్చు. ఎవరైనా ప్రయత్నం చేస్తే ఫలితాలు వస్తాయి. ఎందుకంటే మన సనాతన ధర్మంలో ఉన్నాము. మన పూర్వీకులు మనకి అనేక రకాల ఉపాయాలు, అనేకమైన మనం చేసుకోగలిగే ఉపాయాలను చెప్పడం జరిగింది. ఇప్పుడు మనం ఈ ఉపాయం చేస్తే ఎలాంటి ఫలితాలు వస్తాయో తెలుసుకుందాం. అష్టమి రోజున ఉదయాన్నే మీరు లెగవండి. అంటే ప్రతి నెల అష్టమి వస్తుంది, మీ క్యాలెండర్ చూసుకోండి.
అష్టమి రోజున మీరు ఉదయాన్నే స్నానం చేసి మీ పూజా మందిరంలో మీ కులదైవానికి కానీ, బాగా గుర్తుంచుకోండి, మీ కులదైవం మీకు తెలిస్తే కులదైవానికి చేసుకోవచ్చు, లేదా మీ ఇష్టదైవానికి చేసుకోవచ్చు. ధూప దీప నైవేద్యం సమర్పించండి. ధూపం దీపం నైవేద్యం సమర్పించండి మీ ఓపికని బట్టి. అలాగే ఒత్తి దేంతో వేయాలి, నూనెతో వెలిగించవచ్చా, ఆవు నూనెతో వెలిగించవచ్చా అని అడగచ్చు. ఆవు నెయ్యి అయితే శ్రేష్టం. ఆవు నెయ్యి లేకపోతే మీరు నువ్వుల నూనెతో కానీ కొబ్బరి నూనెతో కానీ ఈ ఉపాయం చేసుకోవచ్చు. పూజ అనంతరం మీరు 8 లవంగాల జోడిని తీసుకోండి, అంటే 16 లవంగాలు తీసుకోండి. మీకు చూపిస్తాను, ఇదిగోండి లవంగాలు, 16 లవంగాలు తీసుకోండి. అలాగే 16 లవంగాలు తీసుకున్న తర్వాత బెల్లం ముక్కల్ని చూస్తున్నారు కదా, బెల్లం ముక్కల్ని, చిన్న బెల్లం ముక్కల్ని, ఇంత బెల్లం ముక్కలు తీసుకోండి. ఎన్ని తీసుకోవాలి? 8 తీసుకోవాలి. తర్వాత ఉపాయానికి కావాల్సింది, మీ దగ్గర ఆవు పిడక ఉంటే చాలా శ్రేష్టం, లేకపోతే కనుక కొబ్బరి పీచైనా పర్వాలేదు, లేదంటే బొగ్గైనా పర్వాలేదు. ఈ ఉపాయానికి కావాల్సింది ఏం చెయ్యాలి, ఎలా చెయ్యాలి? మీరు ఇవి తీసుకున్న తర్వాత మీ ఇష్టదైవానికి పూజ అయిపోయిన తర్వాత, మీ ఇష్టదైవానికి పూజ చేసుకున్న తర్వాత మీ మనసులో సంకల్పం చెప్పుకోండి. సంకల్పం చెప్పుకొని ముందు ఆవు పిడకను కానీ దాని మీద కొంచెం కర్పూరాన్ని పెట్టి వెలిగించండి. కొంచెం కర్పూరాన్ని పెట్టి వెలిగించి అది కొంచెం వేడి చేయండి, అంటే మండుతుంది కదా. దాని మీద మీరు ఏం చేస్తారంటే ఈ ఏదైతే లవంగాలు ఉన్నాయి కదా, మీ మీ మనసులో కోరిక చెప్పుకోండి, మీ ఇష్టదైవానికి కానీ కులదైవానికి కానీ. మీకు మీకు తెలియదండి, నాకు కులదైవం తెలియదు, ఇష్టదైవం తెలుసు. ఇష్టదైవం ఓం నమో నారాయణాయ, లేదంటే ఓం నమ శివాయ, ఓం లక్ష్మీ నమః, ధూమ్ దుర్గాయ నమః, ఓం గణపతి నమః, మీ ఇష్టదైవం. మీ కులదైవం వెంకటేశ్వరుడైనా కానీ లక్ష్మీ అయినా కానీ ఎవరైనా సరే, లక్ష్మీనరసింహస్వామి అయినా సరే, ఎవరైనా సరే మీ కులదైవం తెలిసినప్పుడు కులదైవాన్ని మనసులో తలుచుకుంటూ రెండు లవంగాలని అలాగే బెల్లం ముక్కను తీసుకొని ఏదైతే మనం వేడి చేశామో, కాల్చామో, బొగ్గు కావచ్చు, కొబ్బరి పీచు కావచ్చు, ఆవు పిడక కావచ్చు, దాని మీద మీ మనసులో అనుకుంటూ 2 లవంగాలని అలాగే బెల్లం ముక్కని అలా చూపిస్తాను మీకు. ఇదిగో నేను ఇలా పట్టుకున్నాను కదా, ఇలా వేడి చేసిన తర్వాత ఈ నిప్పు మీద వేసేయండి లవంగాలు రెండింటిని అలాగే బెల్లం ముక్కని. వేస్తున్నప్పుడు మీ ఇష్టదైవాన్ని తలుచుకోండి. ఇష్టదైవం తలుచుకుంటూ అలా 16 అంటే 2 లవంగాలని బెల్లం ముక్కని అలా 8 సార్లు తలుచుకుంటూ ఆ నిప్పు మీద వేసి, అంటే మంట మీద వేస్తున్నప్పుడు ఏమవుతుందంటే ఆటోమేటిక్గా ఆ పొగ వస్తుంది. ఇది ఇంట్లో చేయొచ్చు, పూజా మందిరం చేసుకోవచ్చు. అంటే ఒకవేళ మండలేదంటే చక్కగా విసిరండి, విసిరి మంట కొంచెం పెద్ద చేయండి. ఒకవేళ మండటం తక్కువగా ఉందనుకోండి, కర్పూరం బెల్లం పెట్టి మండించండి. బెల్లం కూడా కొంచెం తీసుకోండి, ఎక్కువ కాదు. ఇలా చేయడం వల్ల ఏమవుతుందంటే మీరు ఏదైతే మీ మనసులో ఉన్న సమస్యలు, మీకున్న అతిపెద్ద సమస్యలు, మానసిక సమస్యలు, శారీరక సమస్యలు, ఆర్థిక సమస్యలు, అడ్డంకులు, ఇలాంటివన్నీ తొలగిపోతాయి.
మీరు ఇంటి దగ్గర ఉన్నారు కాబట్టి చేసుకోవచ్చు. అది ఎప్పుడు చేయాలి? అష్టమి రోజు చేసుకోవాలి. అష్టమి రోజున ప్రతి అష్టమి 8 అష్టమిలు అంటే మనకి 8 రోజులు 8 అష్టములు అంటే నెలలో ఒకసారి క్యాలెండర్లో చూసుకోండి. అష్టమి వచ్చినప్పుడల్లా అష్టమి తిథిలో చేసుకోవచ్చు. ఇది ఇంట్లో ఆడవారైనా చేసుకోవచ్చు, మగవారైనా చేసుకోవచ్చు. నెలసరి టైం ఉన్నప్పుడు మాత్రం ఈ ఉపాయాన్ని చేయమాకండి. నెక్స్ట్ వచ్చే అష్టమి చేసుకోండి. ఇలా మీ ఇష్టదైవాన్ని కానీ కులదైవాన్ని కనుక ఆచరిస్తూ ఇలా చేస్తూ ఉంటే, ఈ ఉపాయం చేస్తూ ఉంటే ఖచ్చితంగా మీకు సమస్యల నుంచి బయటపడతారు. ఆర్థిక సమస్యలు కూడా మనం బయటపడవచ్చు. ఖర్చు ఎక్కువ కాదు మిత్రులారా, చాలా తక్కువ ఖర్చు. ఇది మన పూర్వీకులు మనకి తంత్రశాస్త్రంలో, తంత్ర గ్రంథాల్లో చాలా వివరంగా చెప్పారు. రాబోయే రోజుల్లో కూడా మీకు నేను మరిన్ని ఉపయోగాలు ఇంట్లో వాడుకునే పసుపుతోనూ ఇలాంటి ఇంట్లో ఉండే పదార్థంతోనూ ఎలా చేయాలి, ఏ విధంగా చేయాలో నెక్స్ట్ వీడియోలో మీకు తెలియజేస్తాను. ఈ ఉపాయానికి కంపల్సరీగా 16 లవంగాలు ఉండాలి. అష్టమి రోజున మాత్రమే చేయాలి. అష్టమి రోజు ఉదయం పూట చేసుకోవాలి, సాయంత్రం పూట కాదు. ఒకవేళ మనకి అష్టమి మధ్యాహ్నం తిథిలో వచ్చిందనుకోండి, ఎలాంటి ఇబ్బంది ఉంటుందా అంటే మధ్యాహ్నం 12 గంటల లోపు ఉన్నప్పుడు ఉదయం పూట చేసుకోండి, ఎలాంటి ఇబ్బంది లేదు. అలాగే ఈ ఉపాయాన్ని చిన్న పిల్లలు ఉంటారు కదా, చిన్న చిన్న పిల్లలు చేయకూడదు, పెద్దవారు మాత్రమే చేయాలి. నెలసరి టైం మాత్రం చేయమాకండి మిత్రులారా. ఇది చేస్తే ఖచ్చితంగా మీరు కష్టాల నుంచి బయటపడతారు. ఆర్థికమైన అనేక రకాల సమస్యల నుంచి కూడా మీరు బయటపడతారు. మనస్సు ఏదైతే ఉందో భార్యాభర్తల గొడవలు కానీ ఇలాంటివి ఏదైనా ఇబ్బంది పడుతున్న వారు వాటి నుంచి కూడా బయటపడతారు. ఇది ఇంట్లో ఉండి చేసుకునేదే, బయట గుడికి వెళ్ళేది కాదు. ఇప్పుడు ఏంటంటే చాలామంది అంటున్నారు గుడికి వెళ్ళలేకపోతున్నామండి శ్రీనివాస్ గారు, మాకు ఇంట్లో ఉండే ఉపాయాలు చెప్పండి చాలామంది మిత్రులు అడగడం జరిగింది. వారి కోసం ఇంట్లో ఉండి చేసుకునేవి, మనకు దొరికే వస్తువులతో చేసుకునేవి మాత్రమే చెప్తాను. మీకు ఈ వీడియో నచ్చినట్టు లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకు షేర్ చేయండి. అలాగే కొత్తగా చూసేవారు ఎవరైనా సరే మీరు ఇంట్లో చేసుకునే ఉపాయాలని నేను చాలా చెప్పడం జరిగింది. నా వీడియోలో చూడండి, చూసి మీరు చేసుకోగలిగే ఉపాయాన్ని మాత్రం ప్రయత్నం చేయండి. రాబోయే వీడియోలో కూడా మన ఇంట్లో ఉండే వస్తువులతో ఎలా చేసుకోవాలో, ఏ విధంగా చేసుకోవాలో మనకు దొరికే వస్తువులతో చెప్తాను. చాలామంది మిత్రులు అక్కచెల్లి అడిగారు, కిచెన్ గురించి చెప్పండి, కిచెన్లో ఎలా ఉండాలి, ఏ విధంగా చేసుకోవాలో అని చాలామంది మిత్రులు అడిగారు. నెక్స్ట్ వీడియోలో అది చెప్తాను. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.